దేశవ్యాప్తంగా గవర్నమెంట్ స్కూల్స్ ఎందుకు నడుపుతున్నారు? ప్రతి రాష్ట్రంలోనూ గవర్నమెంట్ స్కూల్స్ ఎందుకు నడపబడుతున్నాయి చెప్పండి అంటూ వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి ysjagan Reddy గారు సున్నితంగా ప్రజలకు ప్రశ్న వేశారు. సూటి ప్రశ్న. రాష్ట్రంలో కూడా నలభై ఐదు వేల వరకు కూడా స్కూల్స్ గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, అండర్ గవర్నమెంట్లో నడుస్తున్నాయి, గవర్నమెంట్ నడుపుతుంది వీటిని. అయితే ఎందుకు నడుపుతుంది? గవర్నమెంట్ హాస్పిటల్స్ ఇన్ని ఇన్ని ఉన్నాయి, గ్రామాల్లో ఉన్నాయి, మండలాల్లో ఉన్నాయి, రాష్ట్రాల్లో ఉన్నాయి, దేశాలలో కూడా ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి. మరి ఇవి గవర్నమెంటే ఎందుకు నడుపుతుంది? లాభాలు ఆశించి నడుపుతుందా? కాదు కదా. అట్లాగే ఆర్టీసీ బస్సులు కూడా ఎందుకు నడుపుతుంది గవర్నమెంటు? ఇది లాభాలు ఆశించి సంపద సృష్టించడం కోసం కాదు కదా. ఆ ఆలోచన ఎప్పుడైనా చేశారా చెప్పండి అని జగన్మోహన్ రెడ్డి గారు సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే ఇవన్నీ కూడా గవర్నమెంట్ నడపకపోతే పేదవారు, మధ్యతరగతి ప్రజలు ఎలా జీవించగలుగుతారు? ప్రైవేటు వాళ్ళ దోపిడీకి బలైపోతారు, సంపన్నులు సంపన్నులుగా ఎదిగిపోతారు. గవర్నమెంట్ స్కూల్స్ లేకపోతే ప్రైవేట్ స్కూల్స్లో ఫీజులు కట్టి అంతంత వేలకు వేలు లక్షల లక్షలు ఫీజు కట్టి చదవగలుగుతారా? సంపన్నులు ఒక్కరు మాత్రమే చదవగలుగుతారు. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్స్ లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్స్లోకి వెళ్ళి వైద్యం చేయించుకోగలుగుతారా? ఇప్పుడే చూడండి, చాలామంది పేదవారు వైద్యం చేయించుకోలేక వెలవెలబోతున్నారు. సరిగా వైద్యం అందక, అవకాశాలు లేక అనైతిక హాస్పిటల్స్ కోకొల్లలు తయారైపోతున్నాయి. వేలకు వేలు లక్షలకు లక్షలు రేట్లు పెంచేస్తే ఆ రేట్లు పెట్టుకొని అక్కడ ఆ ఛార్జీలు కట్టుకొని వైద్యం చేయించుకోగలుగుతారా? గవర్నమెంట్ హాస్ప ఆర్టీసీ బస్సులు నడపకపోతే సామాన్యుడు బస్సు ఎక్కి వెళ్ళగలుగుతాడా, ప్రయాణించగలుగుతాడా? ఇవన్నీ ఆలోచించే ఇదంతా గవర్నమెంట్ బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీ ఆఫ్ the government. ఇవి ప్రజా ప్రాథ ప్రాథమిక ప్రయోజనాలు, ప్రజలకి ఇది అవసరమైనటువంటివి. సంపద సృష్టి అనేటువంటి దాని గురించి దీంట్లో ఆలోచన ఉండకూడదు. పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చేంత వరకు, అప్పటి వరకు కూడా మన రాష్ట్రంలో ఎన్ని గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయి? పదకొండు. అయితే వైసీపీ హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలు వచ్చాయి. వాటిని ఇప్పుడు ప్రైవేటు పరం పన్నెండు మెడికల్ కాలేజీలని, ఇప్పుడు పద్మావతి అటానమస్ మెడికల్ కాలేజీ కలిపితే పదకొండు ప ఒకటి, మొత్తంగా పన్నెండు మెడికల్ కాలేజీలతో. ఇవంతా గవర్నమెంట్ బాధ్యత. ఇది వ్యాపారం కాదు. ప్రజలకు రక్షణ, ప్రజలకు జీవనోపాధి, ప్రజలు బాగుకోరి ప్రజల ప్రయోజనార్థం గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సినటువంటి అవసరాలు ఇవి.
అని ysjagan Reddy గారు సూటిగా ప్రశ్నించారు. అలాగే ప్రభుత్వాన్ని కూడా హెచ్చరికలు జారీ చేశారు. పదకొండు మెడికల్ కాలేజీలు, పది మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేసేస్తుంటే ప్రైవేటు పరం చేసేస్తుంటే ఊరుకోము, టెండర్లు ఎవరైనా కానీ ఎవరు వేసినా కానీ తిరిగి మేము వచ్చాక వాటిని మళ్ళీ గవర్నమెంట్లో కలుపుకుంటాము అని మాట ఇచ్చారు ఆయన. దీనికి మీరేమంటారు? నమస్తే.